హలో మమస్, పదిహేడేళ్లకే బాడీ షేమింగ్, కట్ చేస్తే ఇండస్ట్రీలో చక్రం తిప్పింది. చిన్న వయసులోనే సినీ రంగంలోకి తెరంగేట్రం చేసింది. కెరియర్ ప్రారంభంలో ఎన్నో విమర్శలు ఎదుర్కొందంట ఈ ముద్దుగుమ్మ. పదిహేడేళ్ల వయసులోనే బాడీ షేమింగ్ విమర్శలు రావడంతో ఎంతో బాధపడిందంట. అయినా పట్టు వదలకుండా ప్రయత్నాలు చేసింది. నల్లగా, సన్నగా, పొడుగ్గా ఉన్నానని తనను కామెంట్ చేశారని, కానీ నటనపై ఆసక్తితో అవకాశం కోసం ఎదురుచూసినట్లు తెలిపింది. ఆమె మరెవరో కాదు, హీరోయిన్ శిల్పా శెట్టి. ఒక ఫోటోగ్రాఫర్ తీసిన ఫోటోతో తాను ఇండస్ట్రీకి పరిచయమయ్యానని చెప్పుకొచ్చారు. సినీ రంగంలోకి అడుగుపెట్టినప్పుడు తనకు పదిహేడేళ్లు మాత్రమే అని, ఆ సమయంలో తాను ప్రపంచాన్ని చూడలేదని, జీవితాన్ని అర్థం చేసుకోలేదంట. తొలినాళ్లలో కెమెరా ముందు నిలబడడానికి భయంగా ఉండేదని, కొన్ని సినిమాల తర్వాత తన కెరియర్ ముగిసిపోతుందని భయపడిందంట. శిల్పా శెట్టి వ్యాపారవేత్త రాజ్ కుంద్రాను వివాహం చేసుకున్నారు. వారికి వియాన్, షమీషా అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. నెట్టింట చాలా యాక్టివ్గా ఉంటారు. బాలీవుడ్లో అత్యంత ప్రజాదరణ పొందిన హీరోయిన్లలో శిల్పా ఒకరు. ఆమె ఆస్తుల విలువ నూట ముప్పై కోట్లు. సొంతంగా జెట్ కూడా ఉంది.